அரசியல் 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 네이네 쟤네. 네 ప్రస్తుతానికి ఏదైతే అతను మా దగ్గర ల్యాండ్ పెట్టిందో అది కోర్టులో కేసు కాబట్టి మాకు కూడా దాని మీద ఆపలేదు మీరు ఎట్లా మీకు నష్టం జరిగిందో అనుకుంటున్నారు మేము కూడా నష్టం జరిగిందని భావిస్తున్నాం निनो गेंजरो की मांग है आज मांग दे रहा हूं सही है तो उसार में ये मांग नायन दिया लेना मेरे మాకు తెలియదు మీకు తెలియకుండా మీరు ఇచ్చేయాలి పదిహేను పదిహేను రోజుల మీ బ్యాంక్కి మొత్తం డబ్బు జమ చేస్తే మా ఫూల్ మాకే ముందు తీసుకొచ్చి అంటే కట్టారు ఇట్లా కట్ చేసాలారు మిగిల ఇంకా గవర్నమెంట్ మాకు సంబంధం లేదు నేను లోన్ తీసుకున్నాను లోన్ కట్టాను ఆ సిస్టం అది సెక్యూరిటీ ఉందని నేను అనుకున్నాను ఆ సెక్యూరిటీలో దొనిషో ఉందని ఇప్పుడు తెలుసు లేదు సంబంధం లేదు నేను అదితని ఆయన ఏదైనా చాడరా రాకి ఆ ఏదైనా దైవాల్కి రౌడీాల్కి అంటే మీరు ఏమొచ్చారు అంటే బై గుండ గాట్లా దైలం గాట్లా మట్టా మీకు అతనికి అయితే ఇది హైదరే కంజీ వచ్చారు కదా వచ్చేశారగా దాంట్లో ఇట్లా జరిగిందని తెలిసి వెంటనే మేము కూడా వాళ్ళు కూడా వచ్చారు అడిగారు నవీన్ కుమార్ మా డబ్బులు పోట్టుకునే సమస్యలు ఇప్పుడు మీరున్నారు కదా చిన్న రైతు మీరు మా మేము ఇచ్చేది అన్ని లోన్లు మీ లాంటి వాళ్ళకి ఇస్తున్నాం ఇప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్తే బ్యాంక్ లో ఇస్తున్నేగా ఒక ఎకరం రెండు ఎకరం ఉన్న రైతులందరూ కూడా దగ్గర్లే తెచ్చి హెల్ప్ చేసే బ్యాంక్ మా దగ్గర మా బ్యాంక్ అందరు తెలుసేసారు ఎవరికి ఇబ్బంది కలిగించేవారు భయపడకండి ధైర్యం ఉండండి మీ భూములు మీరు అయినప్పుడు ఖచ్చితంగా మీరు ఎవరికి వస్తారు